హలో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లాస్ట్ దాకా అయితే చూడండి. మా ఓడి గురించి కొన్ని విషయాలు అయితే చెప్పాలి. మా ఓడికి అనేది మాటలు అనేవి రావు, కానీ మా ఓడి అనేది టెన్త్ అయితే చదివాడు, కానీ బాగా అయితే అర్థమవుతుంది. అలాగే బాగా అయితే చదువుతాడు కూడా. వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల అయితే చదవలేకపోయాడు, కానీ బాగా అయితే వర్క్ అయితే చేస్తాడు. అలాగే మా నోడితో అయితే చాలా అంటే చాలా ఎక్కువ మంది అయితే పని అయితే చేసినారు, కానీ ఎవరూ లేరు. ఇప్పుడు మా నోడు ఒక్కడే అయితే పని అయితే చేస్తున్నాడు. కానీ ఎప్పుడు కూడా నాతో ఎవరూ లేరని బాధపడడు. నేను వెళ్ళి మాట్లాడితే నన్ను అయితే బాగా నవ్విస్తాడు. అలాగే చూడండి ఎలాగైతే కటింగ్ అయితే చేస్తున్నాడు. ఈ వీడియో ఎందుకు తీసి పెడుతున్నానంటే మన ఓడి కష్టం గురించి అయితే మీకు అయితే తెలియాలి. మన దగ్గర లేదని బాధపడకుండా ఉన్న దానితోనే సర్దుకుపోవాలి. చూడండి మా ఓడైతే హెడ్ని అయితే ఎలా తీసాడో. ఈ తల భాగం ఎందుకు పనికిరాదు, ఇదైతే పారేయాలి. మన ఓడి దగ్గరికి వెళ్తే మనకైతే కూరకైతే ఇస్తాడు, కానీ వాళ్ళు ఓనర్ అయితే చూస్తే తిడతాడు. అందువల్ల అయితే మనం ఏ చేపలు పట్టుకెళ్ళాం. కానీ చూడండి ఎలాగైతే కష్టపడుతున్నాడో. ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్టుగా ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఓడి కోసం ఒక కామెంట్ అయితే చేయండి.